కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఎంఆర్పీఎస్ నాయకుల మహాసమావేశం నిర్వహించారు. కామారెడ్డి జిల్లా పర్యవేక్షకులు మంథని సామ్యూల్ మాదిగ హాజరై మాట్లాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కోసం మాదిగల ఉపకులాలు మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఆసన్నమైందని గుర్తు చేశారు. 1000 గొంతులు 1,00,000 డప్పులతో జనవరి 27న మాదిగల మరో దండోర వర్గీకరణ ఆగదని, అందుకు యావత్తు మాదిగ జాతి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గరగల్ల బాలరాజు, డాకయ్య, ఎరవటి పోషిరాం, కోటగిరి సతీష్, బోర్లం రమేష్, దొబ్బల గంగాధర్, బంగారు రవి, విద్యార్థి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము స్వాగతిస్తున్నాం. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో మొట్టమొదటిసారి మాట్లాడడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అమలు చేయకంటే ముందే మేము అమలు చేస్తాం వర్గీకరణ అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆయన అమలు చేయకపోగా మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా రాకుండా చేసి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు వెంటనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే జనవరి 27వ తేదీ నాడు 1000 గొంతులు 1,00,000 డప్పులతోని మరో దండోరా మోగించడానికి మాదిగలు సిద్ధం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.